ఈ రోజు వీడియోలో వచ్చేసి మనం Epsom salt గురించి అయితే చెప్పుకుందామండి. ఈ Epsom salt వచ్చేసి మనకి జనరల్గా మెడికల్ షాప్స్లో కూడా చిన్న చిన్న బాక్సెస్ అయితే దొరుకుతాయండి. ఇది ఏ మొక్కలకి యూస్ చేయాలి, ఎలా యూస్ చేయాలి, మొత్తం ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి Epsom salt అంటే ఇలా షుగర్ క్రిస్టల్స్లో అయితే ఉంటుందండి. మరీ చిన్న చిన్నగా కాకుండా మరీ పెద్ద కాకుండా అయితే ఉంటుంది. ఇది వాటర్లో వేస్తే చాలా ఈజీగా డైల్యూట్ అయిపోతుందండి. సో ఒక స్పూన్కి మనకి లీటర్ వాటర్లో కలిపి వాటర్ మొక్కలకైతే స్ప్రే చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే డైల్యూట్ అయిపోతుందండి. బట్ దీన్ని ఏ మొక్కలకి యూస్ చేయాలి అన్నది కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. మనం మొక్కలకి ఏ మొక్కలకి యూస్ చేయాలంటే కనుక ఏదైనా సీడ్స్ జర్మినేషన్ చేసుకున్నప్పుడు మనకి సీడ్స్ తొందరగా జర్మినేట్ అవ్వాలంటే కనుక ఇది యూజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్లవర్స్ ఎక్కువగా కావాల్సిన మొక్కలకి, అండ్ ఇంకొకటి మనకి ఆకులు డార్క్ కలర్లో ఉండాలి, ఆకులు ఎల్లోగా మారిపోతున్నాయి అన్నప్పుడు మెగ్నీషియం ఏ మొక్కల్లో తక్కువైంది అనుకుంటామో ఆ మొక్కలకి అన్నీ కూడా ఇచ్చుకోవచ్చండి. ఇక్కడ ఇవ్వకూడని మొక్కలు ఏంటంటే కనుక మనం ఆకుకూర మొక్కలకి ఇవ్వకూడదండి. ఆకుకూర మొక్కలకి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కనుక ఆకుకూరలు త్వరగా ముదిరిపోతాయండి. చెట్లు అనేవి ముదిరిపోయి వాటికి ఫ్లవరింగ్ వచ్చి సీడ్స్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి ఆకుకూరలకైతే ఇచ్చుకోరు. మిగతా మందార మొక్కలకి, గులాబీ మొక్కలకి ప్రతిదానికి కూడా ఇచ్చుకోవచ్చండి. ఈ విధంగా మనం మొక్క పైన స్ప్రే చేయడం ఒక మెథడ్, లేదంటే కనుక వన్ ఇంచు వరకు చుట్టూ తవ్వి అందులో ఒక్కొక్క స్పూన్ని యాడ్ చేసుకోవడం మన పాట్ సైజ్ బట్టండి. లేదంటే అలా కూడా కాదు అనుకున్న వాళ్ళు వాటర్లో కలిపేసి నార్మల్గా మొక్కలకి ఏ విధంగా పోస్తామో ఆ విధంగా పోసుకోవడమేనండి. ఇలా మూడు రకాలుగా కూడా మనం మొక్కలకైతే Epsom salt అయితే ఇచ్చుకోవచ్చండి. అంటే ఆకుకూరలకు వేయక్కర్లేదు అన్నాను కదండి, కానీ ఆకుకూరలు మనం విత్తనాలు వేసేటప్పుడు వేస్తే కనుక చాలా స్పీడ్గా అయితే మొలకలు వస్తాయి. సో నేను ఆకుకూరలు ట్రేలో వేసినప్పుడు అయితే వేస్తున్నాను. అండ్ ఇంకొకటి మందార మొక్కలు, మల్లె మొక్కలు ఇలా ట్రిమ్మింగ్ చేసినప్పుడు ఇవ్వడం వల్ల మనకి వచ్చే చిగురు చాలా మంచిగా వస్తుందండి. సో మీకు అన్నీ కూడా క్లియర్గా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ మనం మొక్కలకి డైరెక్ట్గా ఎలా ఇచ్చుకోవాలనేది కూడా ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. ఈ మనం కొంచెం ఈ విధంగా ఇలా ఒక స్పూనుడు అయితే తీసుకొని మొక్క చుట్టూరు ఇలా వేసేసుకొని మళ్ళీ ఒక లేయర్తో మనం చేతితో ఇలా అనుకుంటే సరిపోతుందని చూస్తున్నారు కదా, ఇలా కవర్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ నార్మల్గా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా ఎప్పుడు ఇచ్చుకోవాలంటే కనుక వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు వాటర్లా పోసినా కానీ కిందకు వచ్చేస్తుంది కాబట్టి ఇలా మనం ఇలా వర్షాకాలం ఇలా వేసుకుంటే ఏంటంటే కొంచెం వాటర్ పోసుకుంటే పైన సరిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ పోయడం వల్ల కూడా మళ్ళీ కిందకైతే వచ్చేస్తుంది కదా, సో అందుకని ఇలా వేసుకొని లైట్గా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అండ్ మూడో మెథడ్ వచ్చేసి వాటర్లో కలుపుకొని మీరు మొక్కలకి వాటర్ ఏ విధంగా పోసుకుంటారో ఆ విధంగా అయితే ఇచ్చేసుకోవచ్చు. మనం ఇది ఇవ్వడం వల్ల మనం ఏమైనా కొత్తగా పెట్టే మొక్కలు కూడా షాక్ నుంచి తొందరగా అయితే తేరుకుంటాయని, అంటే మనం ఇంటికి తెచ్చి వేసేటప్పుడు మొక్కలన్నీ కూడా షాక్లో అయితే ఉంటాయంటే మన ఎన్విరాన్మెంట్కి అనుకూలంగా మారడానికి కొంచెం కష్టపడుతుంది. సో అలాంటప్పుడు Epsom salt వేసి మనం కొత్త మొక్కను నాటుకున్నట్టయితే కనుక చాలా ఈజీగా ప్లాంటింగ్ అవుతుందండి అది. సో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను వీడియో. Thanks for watching.